ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీవితంలో జరిగిన యథార్థ ఘటనల ఆధారంగా తెరకెక్కించిన సినిమా యాత్ర - 2. వైఎస్సార్ మరణానంతరం చోటు చేసుకున్న పరిస్థితులను ఈ సినిమాలో చూపించారు. ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ రాష్ట్ర యువజన విభాగ ఉపాధ్యక్షులు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ యాత్రలో వైఎస్సార్ పాదయాత్రను కీలక అంశంగా చూపించారని, యాత్ర - 2లో వైఎస్ జగన్మోహన్‌రెడ్డి పాదయాత్రను కళ్లకు కట్టినట్లు చూపించారని తెలిపారు. కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ను వైఎస్సార్ తన పాదయాత్రతో అధికారంలోకి తీసుకువచ్చారని, దాన్నే యాత్ర సినిమాలో చూపించారని, యాత్ర - 2లో జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టిన పాదయాత్ర చేసిన కీలక ఘట్టాలను చూపించారని తెలిపారు. ఇది ఒక పార్టీకి సంబంధించింది కాదని, అందరూ చూడాలని, వాస్తవాలు తెలుసుకోవాలని సూచించారు. వైఎస్సార్ ఐదేళ్ల పాలనలో కోట్లాది మందికి దగ్గరైన నాయకుడిగా ఎదిగిన తీరును కళ్లకు కట్టారని తెలిపారు. ఇక వైఎస్సార్ మరణానంతరం తనయుడు jagan తండ్రికి ఇచ్చిన మాట కోసం చేసిన పాదయాత్రకు ఎంతమంది ఆయన వెనకాల నిలిచారు అనేది డైరెక్టర్ మహి వీరాఘవ్ చూపించిన తీరు అందరినీ ఆకట్టుకుందని అన్నారు.
అన్న చెప్ప, ఎట్లుంది సినిమా?
యాత్ర - 2 సినిమా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పట్ల ఏ రకమైనటువంటి అణిచివేత ధోరణి, ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసిందనేటటువంటి విషయాన్ని చాలా వివరంగా చెప్పారు. ఆ కుటుంబంలో ఆయన రక్తంతో పంచిపెట్టున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైన మనోధైర్యంతో ప్రజల కోసం తప్పించేటటువంటి విధానంలో ఆయన ఎన్ని కష్టాలు నష్టాలు ఎంత ఓర్చుకొని ఎంతో ప్రశాంతమైనటువంటి పోరాటాన్ని ఆయన చేసినటువంటి విషయాన్ని చాలా విపులంగా ఇక్కడ దర్శకుడు చిత్రించటం అనేది చాలా గొప్ప విషయం. ప్రజల కోసం సేవ చేయడానికి ఒక నాయకుడు ఎలా ఉండాలి, ప్రజా సంక్షేమం కోసం ఏ రకంగా మనం నిలబడాలి అనే దానికోసం ప్రతిరూపంగా ఈరోజు యాత్ర అనేటటువంటి సినిమా ఉంది. ఈ సందర్భంగా ప్రజా సంక్షేమం కోసం నిరంతరం శ్రమించేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి ఎంత అవసరం అనేటటువంటి విషయాన్ని ఎంతో సందేశాత్మకంగా వివరించినటువంటి దర్శకుడికి హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాను. వర్గాలని, వైషమ్యాలని రెచ్చగొట్టి గెలవాలని చెప్పేసి అని చూస్తా ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ప్రజలు అమాయకులు కాదు. ప్రజలందరూ కూడా విజ్ఞతతో ఓటు వేసి రేపు రాబోయేటటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి అని ఇప్పుడున్నటువంటి సంక్షేమం ఏదైతే ఉందో, అభివృద్ధి ఏదైతే ఉందో కొనసాగాలి అని చెప్పేసి అంటే ఒక నాయకత్వ పటిమ ఉన్నటువంటి, అవినీతికి తావులేనటువంటి నాయకుడి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, యాత్ర 2 మూవీ బృందం మొత్తానికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.